Question number 1. పౌలు ఎవరిని సాతానుకు అప్పగించాడు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి హుమనయు, ఆప్షన్ సి అలెక్సంద్రు, ఆప్షన్ డి తుకీకు. ఆన్సర్ ఆప్షన్ బి హుమనయు. క్వశ్చన్ నెంబర్ 2. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిందెవరు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి పేతురు, option D mark. Answer option A క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 3. ఎఫెసులో నిలిచి ఉండాలని పౌలు ఎవరికి చెప్పాడు? ఆప్షన్ ఏ తిమోతి, ఆప్షన్ బి తుకీకు, ఆప్షన్ సి తీతు, option D mark. Answer option A Timothy. Question number 4. ధర్మానుకూలముగా ఉపయోగించిన ఎడల ఏది మేలైనది? ఆప్షన్ ఏ ధర్మశాస్త్రము, ఆప్షన్ బి విశ్వాసము, ఆప్షన్ సి పాపము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ధర్మశాస్త్రము. క్వశ్చన్ నెంబర్ 5. డాష్ వలన చేసి తిని గనుక కనికరించబడి తిని. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి నీతి, ఆప్షన్ డి విశ్వాసము. ఆన్సర్ ఆప్షన్ డి విశ్వాసము. క్వశ్చన్ నెంబర్ 6. దేవునికి నరులకి మధ్యవర్తి ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి యేసుక్రీస్తు, ఆప్షన్ సి హవ్వ, ఆప్షన్ డి మోషే. ఆన్సర్ ఆప్షన్ బి యేసుక్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 7. మొదట నిర్మింపబడింది ఎవరు? ఆప్షన్ ఏ హవ్వ, ఆప్షన్ బి హేబెలు, ఆప్షన్ సి ఆదాము, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ సి ఆదాము. క్వశ్చన్ నెంబర్ 8. ఎవరు మోసపరచబడి అపరాధంలో పడెను? ఆప్షన్ ఏ హవ్వ, ఆప్షన్ బి హేబెలు, ఆప్షన్ సి ఆదాము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ హవ్వ. క్వశ్చన్ నెంబర్ 9. దేని చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను? ఆప్షన్ ఏ సత్క్రియలు, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ సత్క్రియలు. క్వశ్చన్ నెంబర్ 10. నెమ్మదిగా ఉండు నిమిత్తము ఎవరి కొరకు ప్రార్థన చేయాలి? ఆప్షన్ ఏ మనిషి, ఆప్షన్ బి అధికారులు, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి దేవదూత. ఆన్సర్ ఆప్షన్ బి అధికారులు.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.